అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జనసేన పార్టీ ఆవిర్భావ సభలో చేసి జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి అయితే కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆ యొక్క వ్యాఖ్యలకు వచ్చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అయితే కూడా కొంచెం అసహనానికి గురయ్యారు అనేది అయితే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే గత రెండు రోజుల నుంచి కూడా చూస్తున్నాము ప్రతి డిబేట్లో అదేవిధంగా కొంతమంది టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ నాయకులు కూడా మాట్లాడుతున్నటువంటి విజువల్స్ కూడా మనం స్పష్టంగా అయితే చూస్తున్నాం అనమాట. అసలు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి గత నలభై సంవత్సరాల తెలుగుదేశం పార్టీని కూడా మనం బతికించాము జనసేన పార్టీ అని ఆయన మాట్లాడమని జరిగిందనమాట బతి బహిరంగ సభలో. అయితే అసలు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి విధానం ఏంటి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు సో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిన తర్వాత ఆ యొక్క ఒక ములాఖతులో వచ్చేసి నందమూరి బాలకృష్ణ, అదేవిధంగా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేసి బాల సెంట్రల్ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత వచ్చేసి బయటకు వచ్చేసి ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి మనము పోటీ చేయబోతున్నాము అని అయితే ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది అనమాట. ఎందుకంటే ఒక సీ దీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ అనుభవం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం అనేది చాలా బాధ కలిగించేటువంటి విషయము. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు యొక్క అరాచకాలు తట్టుకోలేకనే డెఫినెట్లీగా మనం వాళ్ళని గద్దె దింపాలి అనే సంకల్పంతో ఈ యొక్క కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. నేను కూటమికి మద్దతు ఇస్తున్నాను, డెఫినెట్లీగా మనం కలిసి పోటీ చేయబోతున్నాము, ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎట్టి పరిస్థితులను చీలనివ్వకూడదు అనే సంకల్పంతోడిగానే ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసము తెలుగుదేశం పార్టీ తోడిగా మనము కూటమి పొత్తు ఏర్పరచుకుంటున్నాము అని చేసినటువంటి వ్యాఖ్యలు కూడా గతంలో మనం అబ్జర్వ్ చేశామన్నమాట. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కోసము, రాష్ట్ర సంక్షేమం కోసము, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి పరిపాలన దించ గద్దె దించడం కోసమే మన యొక్క కూటమిలాగా ఏర్పడి ఒక కూటమిలాగా కూటమిలాగా ఏర్పడుతున్నాము అనేది అయితే కీలక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఆ టైంలో ఎవరికి ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయో మనకైతే స్పష్టంగా గమనించలేము. ఎందుకంటే రాజకీయ రాజకీయ పరంగా ఎవరికి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు ఉంటుంది, ఏ రాజకీయ పార్టీకి ఉన్నటువంటి ఓటు షేరు వాళ్ళకి డెఫినెట్లీగా ఉంటుంది. అయితే గతంలో గత నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాము, రాజకీయ పరంగా వచ్చేసి తెలుగుదేశం పార్టీ ఎన్నో ఒడిదుడుకులు చూసి ఉంటుంది ఇలాంటివి. ఎందుకంటే రాజకీయ అనుభవంలో దాదాపుగా ఒక పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉంది, దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ అనేది మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి మన చేసినటువంటి వ్యాఖ్యలతో వచ్చేసి గతం టీడీపీని కూడా మేము బ్రతికించాము ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో అన్న వ్యాఖ్యలకు వచ్చేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు తీవ్రంగా మండిపడుతున్నారు.
పడుతున్నటువంటి విషయం కూడా మనం స్పష్టంగా చూస్తే అర్థమవుతుంది అనమాట ఈ రెండు రోజుల్లో వచ్చేసి. ఎందుకంటే ఈ యొక్క మాటలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సి ఉండకూడదు. ఎందుకంటే పొత్తులో భాగంగా మీరు చేయాల్సినటువంటి ధర్మం మీరు చేశారు, మాకు సంబంధించినటువంటి కార్యకర్తలు, మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మా ధర్మం మేము చేశాము, కానీ మీరు మా పార్టీని బతికించారు అని అని మాట్లాడకూడదు అని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా చాలా మంది అయితే అంటున్నటువంటి విధానం మనము స్పష్టంగా చూస్తే అర్థమవుతుంది అనమాట. పంతొమ్మిది ఎన్నికలలో మరి పవన్ కళ్యాణ్ గారు సపరేట్గా వెళ్ళి పోటీ చేశారు కదా, అక్కడ ఎక్కడ టీ తెలుగు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎక్కడ కూడా గెలిచినటువంటి సందర్భం లేదు. కేవలం ఒక స్థానంలో అక్కడ రాజోల్లోకి గెలిచినటువంటి సందర్భం కూడా గమనించుకోవచ్చు అనమాట. అంటే డెఫినెట్లీగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంకు తెలుగుదేశం వాళ్ళకు ఉంటుంది, జనసేనకు సంబంధించినటువంటి ఓటు బ్యాంక్ జనసేన పార్టీకి ఉంటుంది. ఓట్లు బదాలింపు వీళ్ళు కూడా అంత పకడ్బందీగా చేస్తేనే అప్పుడు ఓట్లు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఇద్దరు కలిసి కూడా గెలిచినటువంటి విధానం కూడా గమనించడానికి మనకు అబ్జర్వ్ చేసుకోవచ్చు అనమాట. అంతేగాని ఈయన ఆ పార్టీని నలభై సుదీర్ఘమైనటువంటి రాజకీయ పార్టీని నేను బ్రతికించాను అని అంటే అవి ఎవరైతే నమ్మశక్యటువంటి విషయాలు కాదు. ఎందుకంటే వాళ్ళకి దాదాపుగా తెలుగుదేశం పార్టీకి నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి విధానం మనం స్పష్టంగా గమనించాము. ఎందుకంటే నూట యాభై రెండు సీట్లతో గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ టైంలో కూడా తెలుగుదేశం పార్టీకి వచ్చేసి నలభై రెండు శాతం ఓట్ బ్యాంక్ ఉంది. ఇక అప్పుడు జనసేన పార్టీకి వచ్చేసి నాలుగు ఐదు శాతం ఓట్ బ్యాంకు ఉన్నటువంటి విధానం కూడా మనం గమనించామన్నమాట. సో మేము ఈ యొక్క కొన్ని ఇంత ఇంత ఓట్ బ్యాంక్తోనే మేము ఆ యొక్క పార్టీని బ్రతికించాము అనే విషయంపై కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మండిపడుతున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో అంటే ఇలాంటి విశేషాలు అనమాట. ఏ అంటే ఆపదలో ఉన్నప్పుడు వచ్చి హెల్ప్ చేసి ఉండొచ్చు, బట్ నా వల్లనే మీరు వచ్చారు, నా విధంగానే మీరు బ్రతికారు, నా వల్లనే మీరు పార్టీ అధికారంలోకి వచ్చారు అనే విషయము ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు అనేది నా యొక్క అభిప్రాయం అనమాట. మీ యొక్క మీ యొక్క అభిప్రాయం అని అంటే కూడా కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.